హలో గాయ్స్, నేను మీ Ashok. Welcome back to our channel Ashok Gaddam. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ప్లేస్ వచ్చేసి ప్రముఖ క్షేత్రం, మన ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ క్షేత్రం అన్నమాట. మన నవనరసింహస్వామి గుళ్ళల్లో మెయిన్ టెంపుల్ మనకు ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుందండి. ప్రహ్లాదునితో కలిసి ఉంటుందన్నమాట. ఎక్కడ కానీ మనకి ప్రహ్లాదునితో కలిసినటువంటి నరసింహస్వామి టెంపుల్ ఎక్కడా లేదనమాట, ఇక్కడ మాత్రమే ఉంది. సో అది ఎక్కడంటే ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది, అదే మన కదిరిపట్నంలో. సో అనంతపూర్కి కానీ పులివెందులకు కానీ అలాగే ఈ చుట్టుపక్కల ప్లేసెస్లో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలుసండి. అలాగే నరసింహస్వామి భక్తులకు కానీ కదిరిపట్నం అంటే తెలియని వాళ్ళకి ఎవరు ఉండరండి. అంత మంచి ఫేమస్ టెంపుల్ అనమాట. దీని చరిత్ర చెప్పుకుంటే దాదాపుగా క్రీస్తు శకం 1322 సంవత్సరం పూర్వం నుంచి అన్నది టెంపుల్ అన్నది ఉందండి. యాక్చువల్గా kadiri అంటే ఏంటంటే ఇప్పుడు మనం కదిరి అంటున్నాం కానీ పూర్వకాలంలో ఖాద్రి అనే వాళ్ళు అంటారండి. సో ఖాద్రి అంటే కా అంటే కనుక విష్ణువు యొక్క పాదము, అద్రి అంటే కొండ అని, అంటే కనుక విష్ణువు యొక్క పాదాలు మోపినటువంటి కొండగా ఈ ప్లేస్ అన్నది పిలవడం జరుగుతుంది. రాను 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 ఆ ప్లేస్ని ఇప్పుడు మనం కదిరి అంటున్నాము. ఈ కదిరి అన్నది శ్రీ సత్యసాయి జిల్లాలో ఉందన్నమాట. ఇప్పుడు ఉన్నటువంటి శ్రీ సత్యసాయి జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది అన్నమాట. సో ఇక్కడ ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ప్రహ్లాదునితో కలిసి ఉన్నటువంటి టెంపుల్ అన్నమాట. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ మనకు అలాగే అమ్మవారు ఉంటారు అనమాట. అమృతవల్లి అమ్మవారు అలాగే ఆండాల్ అమ్మవారు ఇద్దరు ఉంటారు అనమాట. ఇంకొకటి భక్తుల విశ్వాసం ప్రకారం ఇక్కడ స్వామివారు ఒకరి భక్తుని కలలేకి పూర్వం కలలేకి రావడం జరిగింది అనమాట. ఆయన పలానా వృక్షంలో ఉన్నానని చెప్పగా తెల్లవారుజామున వెళ్ళేసేసి ఆయన ఆ వృక్షం దగ్గరికి వెళ్ళేసి చూడగా స్వామివారు నిజంగా అంటే స్వయంభూగా వెలవడం జరిగిందనమాట. దానికి ఏంటి నిదర్శనం అంటే ఇప్పుడు కూడా మీరు అడుగుతెనక ఇక్కడ ఉన్నటువంటి అర్చకుల్ని స్వామివారికి అభిషేకం చేపించిన తర్వాత కొద్దిసేపు ఉన్నాక చెమటలు అనేది పట్టడం జరుగుతూ ఉంటుంది అనమాట. దానికి ఇది నిదర్శనం అన్నమాట. అలాగే ఇంకా స్థల పురాణ ప్రకారము మనకి ఈ స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారంటేనక పూర్వకాలంలో స్వామివారు హిరణ్యకశిపుని చంపడానికి వచ్చినప్పుడు, ప్రహ్లాదుని కాపాడడానికి వచ్చినప్పుడు స్వామివారు ఎక్కువ కోపం మీద ఉన్నారనమాట. ఆ టైంలో స్వామివారిని శాంతింపచేయడానికి చాలామంది ఋషులు, మహర్షులు యజ్ఞాలు చేసి, హోమాలు చేసి స్వామివారిని శాంతింపచేయడానికి చేశారనమాట. అప్పుడు స్వామివారు ఇక్కడ వెలిసారు ప్రహ్లాదునితో సహా అన్నది కానీ ఒక కథనం ఇక్కడ స్థల పురాణం ప్రకారం కథనం అన్నది ప్రాచుర్యంలో ఉంది. మనకి ఈ టెంపుల్ వచ్చేసి కదిరి పట్టణంలో ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి కదిరి కొండ అని ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి వెళ్తేనాక మనకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అలాగే స్వామివారి యొక్క పాదాలు, అలాగే వచ్చేసేసి మనకు వినాయక టెంపుల్, ఈ మూడు అన్నది అక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడికి కంపల్సరీగా వెళ్ళండి. సో ఈ టెంపుల్ వచ్చేసి 2001లో మళ్ళీ రీడెవలప్మెంట్ చేయడం జరిగింది. అప్పుడు ఇప్పుడున్నటువంటి ఏపీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ డొనేట్ చేయడం జరిగింది. అలాగే చాలామంది భక్తులు కానీ డొనేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ప్రతి నిత్యము అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే శనివారం రోజున చాలామంది భక్తులు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఇక్కడ ఉత్సవం అనేది జరుగుతుంది అనమాట. రథోత్సవము చాలా బాగా జరుగుతుంది. మొత్తం మన తమిళనాడు, అలాగే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి చాలామంది ప్రజలు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు లోపల కోదండరామస్వామి గుడి, అలాగే వినాయక స్వామి గుడి, అలాగే అశ్వత్థ క్షేత్రము అన్నది ఉంటుంది. మనకు టెంపుల్ లోపలికి వెళ్తేనాక స్వామివారితో పాటు మనకి అమృతవల్లి అమ్మవారు, అలాగే ఆండాలమ్మ అమ్మవారు, ఈ ఇద్దరు ఉంటారు అనమాట. అలాగే చండి, ప్రచండి వీళ్ళు కానీ ఉంటారు అనమాట. సో మనకి ఇలా చెప్పుకుంటూ పోతేనాక ఈ టెంపుల్ విశేషాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. నేను ఇంత చిన్న 6 నిమిషాల వీడియోలో నేను ఇవన్నీ పూర్తిగా ఇవ్వలేకపోతున్నాను. సో ఇప్పటి వరకు మీకు వీడియో ఎలా నచ్చింది, ఏమన్నా కానీ ఇంకా ఏమన్నా కానీ మీకు తెలిసింటే కనుక టెంపుల్ గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది స్వామివారి యొక్క గర్భాలయం యొక్క పైన ఉంటున్నటువంటి గోపురం అన్నమాట. సో ఇది మీరు చూస్తున్నటువంటిది. అలాగే మనకి ఇక్కడ చిన్న రథము, ఇక్కడ కనిపిస్తున్నటువంటిది చిన్న రథం అనమాట. కానీ నిజమైన రథము అంటే నాకు రథోత్సవ టైంలో యూజ్ చేస్తారు కదా, ఆ రథం మనకు సపరేట్గా ఉంది. అది చాలా పెద్దగా ఉంటుంది అనమాట. సో ప్రతి సంవత్సరం మార్చి నెలలో చాలా ఈ 4 రాష్ట్రాల నుంచి లైక్ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి చాలామంది ప్రజలు ఇక్కడికి ప్రతి సంవత్సరం మార్చి నెలలో రావడం జరుగుతుంది. అప్పుడు మనకి ఇక్కడ రథోత్సవం అనేది జరగడం జరుగుతుంది అన్నమాట.
ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే ఈ 6 నిమిషాల వీడియో అన్నది సరిపోదండి. ఇలా ఎన్నో వింతలు విశేషాలు ఈ టెంపుల్ చుట్టూ దాగి ఉన్నాయన్నమాట. సో కంపల్సరీగా మీరు కానీ టెంపుల్ని, ఈ గుడిని సందర్శించండి అని నేను మనస్ఫూర్తిగా నేను ఆ దేవుణ్ణి విన్నవించుకుంటున్నాను. సో మీకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you all, bye, love you all.